ఎన్టీఆర్ భరోసా సామాజిక పెన్షన్ కార్యక్రమం పంపిణీ కోసం ఇచ్చేస్తున్న గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి స్వాగత శుభాంజలు తెలియజేసుకుంటున్నాం గుండుమల నడిపొట్టిన వెలసిన గరి అమ్మ నుదుట నుదుటది కుంకుమై మెరుస్తున్న బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు పుట్టాడో మనందరికీ తెలుసు ఎందుకు పుట్టారో ఈ కారుణ జన్మునికే తెలుసు ఆ భగీరథుడు నువ్వేం చేస్తావు బిఎడ్ చేసావు ఎంఏ బిఎడ్ చేసావు నీ భార్య కూడా టీచర్ గా పనిచేస్తుంది ఎక్కడ నువ్వు బిఎస్సీ బిఎడ్ చేసావా బిఎడ్ రాకొచ్చు నువ్వు టీచర్ గా పనిచేస్తా ప్రైవేట్ స్కూల్ చేస్తామా నీ పిల్లలు ఇద్దరా ఎక్కడ వాళ్ళు ఇద్దరు ఏట్రా నువ్వు పాప ఇంకొకరు నువ్వమ్మా ఏం చదువుతావు ఎక్కడ నువ్వు ఎక్కడా ఇంగ్లీష్ మీడియం మీ అమ్మతో కొన్ని కానీ గుర్తు మీ నాన్న గుర్తున్నా లేదా ఇది ఏం పని చేసుకోగలుగుతావు నువ్వు లోన్ ఇప్పిస్తే అనుకుంటావా ఇప్పుడు గొర్రెలు కూడా బయట తీసా పోయాయి లేకపోతే ఇక్కడ ఇండ్ల దగ్గర మీద పెట్టి వచ్చినాయా కాదు ఇండ్ల దగ్గర మీద పెట్టొచ్చా లేదా కాలేదా ఈ ఊర్లో పెద్ద డైరీ డెవలప్ అయ్యాలి కదా అవును పాడేరు సరే డ్యూపుల్ మాకు అంతా పాలేసరికి పోతుంది అక్కడ చేస్తాను ఇక్కడ లేదు ఏ ఊరు లేరు పక్కన ఒకసారి కలెక్టర్ రమ్మల్ని ఇప్పుడు ఈ ఫ్యామిలీని ఒకసారి నువ్వు మాట్లాడి ఎట్లా ప్లాన్ చేస్తే ఆయన వైఫ్ హస్బెండ్ మనం పెన్షన్ ఇస్తున్నాం వీళ్ళిద్దరు చదువుకున్నారు ఇతరులు చదువుకోలేదు కూలి పని చేస్తారు వీళ్ళ ఫ్యామిలీని ఈ ఐదు ఆరు మంది యూనిట్ పిల్లలు చదువుకుంటున్నారు పర్లేదు ఏం చేస్తే ఈ ఫ్యామిలీ నెక్స్ట్ లెవెల్ తీసుకపోతే ఒక యాక్షన్ తయారు చేయండి వల్డ్ రైట్ చేద్దాం ఆడతానా ఏం చేయాలో చేస్తా నే మహాడతా అదే రమ్మని రమ్మని వచ్చేసి ఇట్లాండి ముందు ఫ్యామిలీ ఫోటోలు తీసుకోండి ఎంట్రా